హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి
ఆగు స్వామి, నీకు మంచి చెప్పు, టేక్ మళ్ళీ చెప్పు. నువ్వు చిన్నగా చెప్పు స్వామి, చిన్నగా అంటే హాయ్ ఫ్రెండ్స్ అట్లా చిన్నగా మంచి వెరైటీగా కొంచెం. ఎప్పుడు అదే విధంగా బోర్ కొట్టింది కొంచెం, ఛానల్ పడింది గ్యాప్ వచ్చి. ఆగు, 1 2 3 start.
Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా?
మొఖంలో స్వామి కొద్ది హుషారు స్వామి.
నీ హుషారు చెప్పు. ఇప్పుడు ఏమన్నా సార్ నువ్వు సోగా చెప్పన్నావుగా.
నువ్వు పట్టు.
నీ
సరే, 1 2 3 start.
Hi friends, welcome to Gunti Nagaraju YouTube channel. ఈరోజు వచ్చేసి మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి టమాటా కూర కాదు, చిక్కుడుకాయ టమాటా వండుతున్నాను అనమాట.
కాదా?
ఇది మా సామికి ఇష్టమైన కూర.
స్వామి ఎక్కడో నువ్వు ముఖం మంచిగా లేదు స్వామి.
ఎందుకు?
కొంచెం అనుకుంది అటు ఇంటికి ఇటు అటు ఇటు ఇటు.
ఏమో.
అంటే అనిపించింది మళ్ళీ
ఏమంటుంది?
ఇక్కడ చూసుకో.
జరుగు. ఏమంటుంది?
సరిపో నువ్వు.
బొట్టు వంకర పోయింది.
ఆపిల్ల పో, వీడియో ఆపిల్ల పో. బొట్టు అది ఒకరి మీద తేడా అనిపిస్తే.
బొట్టు వంకర పోయింది.
మళ్ళీ పో. జాలే బా.
ఆగ, బొట్టు పెట్టుకుని.
ఫోను డిస్ప్లే ఇది సెట్టింగ్స్ మార్చుకోవాలి స్వామి, కొత్త ఫోన్ కదా. ఎన్ని టేకులు స్వామి చేసేది నువ్వు?
నేను ఒకటే చేసిన, నువ్వే ఏదో ఒకటి అని చెప్పి అట్ట చేసినావు.
ఓ, 1 2 3 start.
Hi friends, welcome to Gunti Nagaraju YouTube channel. మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వచ్చేసి నేను ఏంటంటే వంట చేస్తున్నా. మా సామి లేవడం వల్ల కేజీలు వదిలేసి అర కేజీలు పావు కిలో చేయాల్సి వస్తుంది. ఎందుకంటే భిక్ష మా ఆయన తినట్లేదు కాబట్టి. ఉత్త టమాటా చట్నీ కదా, టమాటా కూర కాదు, చిక్కుడుకాయ టమాటా వండుతున్నా. ఈ ఇయర్లో ఇదే ఫస్ట్ టైం చిక్కుడుకాయ టమాటా వండడం, తినడం కూడా.
అవును. కొనుక్కొచ్చినావా?
ఇదైతే కొనుక్కొచ్చిన, ఇంకా మంచి దగ్గర కాయలేదు.
ఎన్ని స్వామి?
చిక్కుడుకాయలు అరకిలో 30 రూపాయలు అంట.
ఆహా.
అరకిలో చిక్కుడుకాయలు తెచ్చుకున్నాం కాదు, అందులో కాస్త పావు కిలో వలుచుకున్నాం.
చూసారు స్వామి, నేను లేకపోవటం వల్ల పావు కిలో.
అంటే దీన్ని బట్టి అర్థం ఏంటి? అన్ని నువ్వే ఎక్కువ తింటున్నావు అర్థంగా.
ఛీ, పావు కిలో కూరతో ఇల్లంతా తింటున్నారు వీళ్ళు పాపం.
మేము నలుగురు ఉన్నాం, మళ్ళా నువ్వు ఒక్కడవే లేవు ఇంట్లో. అంటే దీని అర్థం ఏంటి? దీన్ని బట్టి ఎక్కువ తినేది నువ్వే, ఖర్చు ఎక్కువ మొత్తం నీదే.
ఎక్కడో సినిమా చూసాడు గుర్తు నాకు. సంసారం ఒక చదరంగంలో శరత్బాబుకి స్వామికి సువాసిని మా చెప్పింది ఇట్నే.
ఇది నిజమేగా?
గుర్తుందా?
ఇది నిజమేగా?
ఇప్పుడు ఇది
ఇది మన చిక్కుడుకాయలు కావు, కొనుక్కొచ్చిన, అందుకే గింజలు లేవు. ఆయా మంచి చిక్కుడుకాయలు అయితే అన్ని ఇంతలా గింజలు ఉంటాయి, బాగుంటాయి. ఈ మగ్గాక టమాటాలు వేయాలి. ఇది మళ్ళీ మాకు రెండు పూటలు వచ్చింది, మధ్యాహ్నం నైట్ కూడా ఇదే కూర. నువ్వుంటే ఈ కూర అయిపోతుంది, మళ్ళీ ఇంకా చట్నీ చేయాలి, లేకపోతే ఇంకా ఇంకా రసాలు గేసాలు అన్నీ చేయాల్సి వచ్చింది.
ఇప్పుడు ఇది నన్ను ఏమంటావు ఫైనల్గా?
ఏమంటావు అంటే ఎక్కువ తినేది నువ్వే అంటున్నా, ఏమనలే.
సరే ఒప్పుకుంటా స్వామి, ఒప్పుకుంటా. 17వ తారీఖు ఇరుముళ్ళు, అందరు రమ్మని చెప్పు మా సబ్స్క్రైబర్ని.
నువ్వు చెప్పు స్వామి,
నువ్వే చెప్పు.
నువ్వే చెప్తే బాగుంటుంది, నేను చెప్తే బాగోదు.
సరే నేను కట్ చేస్తా, రెడీ చెప్పు. కట్ చేసిన 1 2 3 స్టార్ట్ చెప్పు.
ఏం చెప్పాలి?
ఇరుముడు కమ్మని.
నువ్వు చెప్పు స్వామి, నేను చెప్తే బాగోదు, నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టి నువ్వు చెప్పాలి.
నువ్వు చెప్పు. 17వ తారీఖు నా ఇరుముడు స్వామి, రాండి, ఓకేనా? బాయ్.
రాండి, ఆ నేకిలు పెడుతున్నా వాళ్ళకి, ఆ నేకిల్స్ పంపిస్తున్నా రాండి అంటే.
మరి ఏమని చెప్పా, మరి ఏమని చెప్పాలా? 17వ తారీఖు స్వామి శరణయ్యప్ప మా గ్రామంలో, మా ఊర్లో కోయిచిలక, అటు కాదు, ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం కోయిచిలక విలేజ్లో బీసీ కాలనీలో రాముల వారి గుడిలో
బీసీ కాలనీలో Gunti Nagaraju ఊళ్ళో చెప్పు స్వామి.
ఇరుములు జరుగుతున్నాయి. అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. స్వామి శరణయ్యప్ప, స్వామి శరణ, స్వామి శరణ స్వాములు. బాయ్. ఇంకో విషయం ఏంటంటే ఫస్ట్ కాడ నుంచి వీడియో తీస్తూనే ఉన్నా, మా మాకు తెలియదు
ఓ అవునా,
అది.
చెప్పాలి కదా నువ్వు.
సరే ఓకే.